హాయ్ అండి, Peravalisisters ఛానల్ కి స్వాగతం. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న గోంగూర పండు మిర్చి నిల్వ పచ్చడితో బుజ్జమ్మ మీ ముందుకు వచ్చింది. అసలు చాలా మంది అడుగుతున్నారండి కామెంట్స్ లో, గోంగూర పండు మిర్చి నిల్వ పచ్చడి చూపించండి బుజ్జమ్మ గారని. ఆ పచ్చడితో మీ ముందుకు వచ్చాను. అయితే గోంగూర పండు మిర్చి, అసలు గోంగూర పచ్చడి అంటేనే మన తెలుగు వాళ్ళందరికీ ఎంత ఇష్టమో తెలుసు కదా. అందులో Guntur gongura అంటే సూపర్ అన్నమాట. అలాంటి గోంగూర పచ్చడి నేను తయారు చేసి చూపిస్తాను, మీరు చూసి అదే విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్లే ముందు ఒక్క నిమిషం మీతో మాట్లాడాలనుకుంటున్నానండి. ఇప్పటి వరకు బుజ్జమ్మ ఈ వీడియోలోనే చూశారు వంట. ఇప్పుడు మీకు తెలుసు కదా అందరికీ మనం సేల్ చేస్తున్నాం అని చెప్పి అందరూ తెప్పించుకున్న వాళ్ళందరూ ఫీడ్బ్యాక్ ఇస్తుంటే అసలు చాలా ఆనందంగా ఉందండి. వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, ఫోటోలు పెడుతున్నారు. ఈరోజు వచ్చిన ఇది విన్నాక అసలు చూసామండి. చూసిన తర్వాత వాట్సాప్లో నా మనసు అయితే అసలు ఎంత ఆనందంగా ఉందంటే చెప్పలేను. ఆ ఏమని చెప్పారంటే, అమ్మ పదేళ్ల క్రితం చనిపోయిన మా అమ్మ చేతి వంట మాకు గుర్తొచ్చింది అని చెప్పారు. అసలు ఎంత ఆనందంగా ఉందంటే నాకు ఎమోషనల్గా.
కలుపుకున్నారు.
ఉసిరికాయ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంది. మా అమ్మ చేసినట్టు ఉంది. పిన్నిగారులు ఇద్దరు చాలా బాగా చేశారు. నేటి తరం పిల్లలకి ఇలాంటి రుచులు ఎన్నో ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళిద్దరికీ ఆల్ the best.
చెల్లి బాగా ఎమోషనల్ అయిపోతుందండి, మాట్లాడలేకపోతుంది. తన మనసులో ఉన్న భావాలన్నీ బయటికి చెప్దాం అనుకుంది, చెప్పలేకపోతుంది. అయితే ఈ మెసేజ్లన్నీ చూసిన తర్వాత అండి మాకు నిజంగా ఉదయం నుంచి మేము పడ్డ కష్టం అంతా మర్చిపోతున్నామండి. అసలు ఆ కష్టమంతా దూది పింజిలాగా ఎగిరిపోతుంది అనుకోండి, అంతగా ఆనందిస్తున్నాము. అంటే ప్రతి వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళని వాళ్ళ పిన్ని వాళ్ళని గుర్తు చేసుకుంటున్నారు కదా, అది మాకు చాలా సంతోషంగా ఉంది. మీ దగ్గర నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ చూస్తుంటే నిజంగా ఈ వయసులో మేము ఎంత కష్టపడ్డా కూడా ఇంకా ఇంకా కష్టపడాలనిపిస్తోందండి. ఎంత కష్టమైనా సరే ఇష్టంగా చేయాలనిపిస్తోంది. నిజంగా మీరు మమ్మల్ని అంతగా ప్రోత్సహిస్తున్నారనమాట. మాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. అందుకే మరోసారి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అయితే అండి, మన ఆంధ్రాలోనే కాదండి, యుఎస్, యూకే, ఇటలీ, పంజాబు, ఒరిస్సా, మన తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడండి, బెంగళూరు, చెన్నై, హైదరాబాదు, మన ఆంధ్ర, అసలు మన తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ మన వీడియోస్ చూడటమే కాదండి, ఈ ఆర్డర్స్ పెడుతున్నారు. ఇన్నాళ్ళు ఇన్ని దేశాల వాళ్ళు చూస్తున్నారా అనేది ఇప్పుడు అర్థం అవుతుంది. మనకు ఆర్డర్స్ పెడుతుంటే అమ్మో ఇంతమంది ఇన్ని దేశాల వాళ్ళు చూస్తున్నారా మన వీడియోస్ అనేది అర్థమయ్యి ఇంకా బాధ్యత పెరిగింది అనిపిస్తుందండి. ఇప్పటి వరకు మా వంటలు మా పిల్లలు మా బంధువులే రుచి చూసి బాగుందని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడి నుంచి ఇటువంటి మంచి కామెంట్స్ వస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. మాకు సంతోషాన్ని మీతో పంచుకోవాలనిపించింది, అందుకోసమే ఈ నాలుగు మాటలు మాట్లాడాను. ఇక ప్రాసెస్ లోకి వెళ్దామండి. ఈ పచ్చడికి ముందుగా కావాల్సింది గోంగూర అండి. ఇది తెల్ల గోంగూర అన్నమాట. ఎర్ర గోంగూర పనికిరాదు, అంటే కొండ గోంగూర అంటారు, అది పనికిరాదు. బాగా ముదురు గోంగూర తీసుకోవాలి. ముదురు గోంగూర అంటే ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది, ఇట్లా కాయలు వచ్చి ఉంటుంది, అది ముదురు గోంగూర అంటారు. మనం ఈ ఇట్లా ఈ కాడలన్నీ తీసి పక్కన పడేసుకోవాలి. కాడలన్నీ ఒలిసిన తర్వాత మనం గోంగూరని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరని శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. అంటే నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు గిన్నెలు పెట్టుకొని బాగా కడుక్కోవాలండి గోంగూర. ఇందులో కెమికల్స్ ఎక్కువ ఉంటాయి, అంటే మందు కొడుతుంటారు కదా రైతులు, అందుకోసం బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కొంచెం ఏదన్నా ఇసుక అది తగిలినా కానీ పచ్చడంతా పాడవుద్ది, అందుకని చాలా నీట్గా కడిగి ఉంచుకోవాలి. శుభ్రంగా ఈ విధంగా కడిగిన గోంగూరని వడబుట్టలో వేసుకొని నీళ్ళన్నీ ఒడిచే వరకు ఉంచుకుందాము. మంచి క్లాత్ ఒకటి తీసుకొని ఇట్లా పరుచుకోండి, ఉతికిన క్లాత్ అయి ఉండాలి. దాని మీద ఈ గోంగూరని పలచగా ఆరబెట్టుకుందాం. అస్సలు తడి అనేది ఉండకూడదు. తడి ఉంటే గోంగూర పచ్చడి అసలు వెంటనే బూజొచ్చి పాడైపోతుంది.
ఒక్క రవ్వ కూడా తడి లేకుండా చూసుకోండి. మీరు ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకోవచ్చు. ఎండలో మాత్రం ఆరపెట్టద్దు. ఎండలో పెట్టారనుకోండి బట్ గట్టిగా నీళ్ళకపోయినట్టు అయిపోతుంది అనమాట. ఎండలో వద్దు, ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోండి. ఈ విధంగా ఆరబెట్టిన గోంగూరని మధ్యలో రెండు మూడు సార్లు తిరగేయండి. ఇట్లా ఇట్లా తిరగేస్తూ ఉంటే మనకి తేమ అనేది లేకుండా ఉంటుంది. ఇంకొక విషయం, పచ్చడికి ముదురు గోంగూర అయితేనే బాగుంటుందండి. ముదురు గోంగూరే తెప్పించుకోండి. ఏం లేదు, ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే ముదురు గోంగూరని లేత గోంగూర తెప్పించుకున్నారనుకోండి పచ్చడంతా పిసర పిసరైపోద్ది. అట్లా కాకుండా బాగా మనకు ఆకు తగులుతూ నోటి కింద ఉండాలంటే ముదురు గోంగూర అయితేనే బాగుంటుంది. నేను అర కేజీ గోంగూర తీసుకున్నాను. ఈ అర కేజీ గోంగూరతో ఎలా పట్టుకోవాలి, ఏ ఏ కొలతలతో కొత్త వాళ్ళు కూడా ఈజీగా పట్టుకునే విధంగా నేను చూపిస్తాను చూడండి. శుభ్రంగా తడి లేకుండా ఆరిపోయిన గోంగూరని స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లో వేసి దోరగా వేయించుకుందాం. సిమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్ వద్దు. హై ఫ్లేమ్ పెడితే ఆకంతా మాడిపోతుంది. ఇందులో నూనె అవసరం లేదండి, ఒత్తి గోంగూరే వేయించుకుందాం. నూనె వేయక్కర్లా. ఇదిగోండి గోంగూర వేగింది, ఈ కలర్కి రావాలి. దీన్ని వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు మిగతా గోంగూర కూడా ఆ విధంగానే వేయించుకుందాం. మిగతా గోంగూర కూడా వేగింది. దీన్ని కూడా తీసి బాగా చల్లారనిద్దామండి. ఈ గోంగూర బాగా చల్లారిపోవాలి. ఇప్పుడు వేడిగా పొగలు వస్తున్నాయి కదా, వేడి ఉండకూడదు. ఇప్పుడు పండుమిర్చి తీసుకుందాము. అర కేజీ గోంగూరకి పావు కేజీ పండుమిర్చి కడిగి శుభ్రంగా ఆరబెట్టుకున్న పండుమిర్చి ఒకటి. ఏమండి, తొడియాలు తీసి కడగబాకండి. తొడియాలు తీయకముందే శుభ్రంగా కడిగి తుడిచి గోంగూర ఆరబెట్టుకున్నట్టే ఇవి కూడా ఆరబెట్టుకోవాలి. కొంచెం కూడా తడి ఉండకూడదు. ఆరిపోయిన తర్వాతే తొడిములు తీయండి. తొడిములు ఒలిచి కడిగారనుకోండి, ఆ పండుమిర్చిలోకి వాటర్ వెళ్ళి పచ్చడి పాడవుతుంది. అందుకని చెప్పి తొడిములతోనే కడిగి శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకొని ఆ తర్వాతే తొడిములు తీయండి. ఈ మాదిరిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి.
ఇప్పుడు కట్ చేసుకున్న పండుమిర్చిని గ్రైండర్లో వేసుకుందాము. గ్రైండర్ లేకపోతే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. కాకపోతే శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకోవాలి, కొంచెం కూడా తడి ఉండకూడదు. నిలవ పచ్చడికి తడి ఉంటే పచ్చడి నిలవ ఉండదు. ఇప్పుడు ఈ పండు మిర్చిని పావు కేజీ పండు మిర్చికి నూట పది గ్రాములు ఉప్పు, కళ్ళుప్పు తీసుకోండి. కొంచెం ఎండలో పెట్టి ఎండనిచ్చాక అప్పుడు వేసుకోండి. అలాగే ఎనభై గ్రాములు చింతపండు, ఈనెలు తీసి శుభ్రం చేసుకున్న చింతపండు ఎనభై గ్రాములు. ఇవన్నీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. పండు మిర్చి కొంచెం మెదిగిన తర్వాత యాభై గ్రాములు వెల్లుల్లి వేయండి. వెల్లుల్లి కూడా మెత్తగా మెదగాలి. చిన్నుల్లిపాయ మెదిగిన తర్వాత గోంగూర వేసుకొని, అంటే ఇందాక వేయించి చల్లార్చుకున్న గోంగూరను వేసి కచ్చా పచ్చిగా మెదగనిద్దాం. బాగా మెత్తగా మెదగనివ్వకూడదండి. గోంగూర కచ్చా పచ్చిగా ఉంటేనే ఊరిన తర్వాత పచ్చడి మనకి టేస్టీగా ఉంటుంది. ఈ సౌండ్లో మీకు వినపట్టలేదని చెప్పి గ్రైండర్ ఆపాను, ఆపి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు గోంగూర కచ్చా పచ్చిగా మెదిగిన తర్వాత రెండు స్పూన్లు వేయించి పెట్టుకున్న మెంతులు పౌడర్ చేసుకున్నాను. రెండు స్పూన్లు సరిపోతుంది. గోంగూర కచ్చా పచ్చిగా పది నిమిషాలు మెదిగిన తర్వాత మెంతిపిండి వేసుకున్నాం కదా, మెంతిపిండి కూడా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు గ్రైండర్ ఆపేసుకుందాం. పచ్చడి తోడిన తర్వాత ఈ విధంగా ఉండాలి. గోంగూర మరీ మెత్తగా మెతకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లో అర కేజీకి పావు కేజీ ఆయిల్. ఆయిల్ తక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం తక్కువ వేసుకోండి. గోంగూరకి ఏంటంటే ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కాగింది. కొన్ని ఎండుమిర్చి, ఐదారు వేసుకోండి ఎండుమిర్చి, ఒక్క స్పూను ఆవాలు, ఒక్క స్పూను జీలకర్ర, చిటికెడు ఇంగువ. ఇంగువ కూడా ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తాలింపుని దోరగా వేగనిద్దాం.
ఆయిల్ మాత్రం శనగ నూనె తీసుకోండి. పచ్చడి చాలా రుచిగా ఉంటుంది శనగ నూనె అయితే. కాకపోతే ఈ నూనె ఏంటంటే అండి కొంచెం పొంగు వస్తుంది, చూసుకొని దగ్గర ఉండి బాండి దగ్గరే ఉండండి, పొంగు పోకుండా వేయించుకుందరు. కానీ తాలింపు వేగింది. ఆవాలు చిట్పట్లాడాలి, వేగినట్టు గుర్తు అనమాట మీకు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపుని ఈ పచ్చట్లో కలుపుకుందాం. నూనె ఇంత కనపడుతుంది కదండి, అస్సలు ఉండదు, లాగేస్తుంది. ఈ పచ్చడి మొత్తం నూనెని లాక్కుంటుంది. బాగా కలిసే విధంగా కలుపుకొని దీన్ని ఒక గాజు సీసాలకు కావచ్చు, లేదంటే ఏదన్నా జాడీ ఉంటే జాడీలోకి అయినా పెట్టుకొని భద్రపరచుకోండి. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి మార్చుకుందాం. నూనె ఉన్నాను, ఆయిల్ ఎలా లాగేసిందో చూడండి. ఈ పచ్చడి వెంటనే తినేదానికంటే కూడా రెండు రోజులు మాగిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి గోంగూర పండుమిర్చి నిలవ పచ్చడి రెడీ అయింది. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పాలి.
ఆహా ఏమి రుచి అనరామై మరచి. నిజమే, నాకు మాత్రం ఇప్పుడు ఈ ఒక్క ముక్క అనాలనిపించింది అనేసాను. నువ్వు తిట్టినా సరే.
అవునా?
మరి ఆంధ్రమాత గోంగూర పచ్చడి నువ్వు అలా చేసి చూపిస్తుంటే నాకెందుకో అలా అనాలనిపించేసింది. సరే ఫ్రెండ్స్, చూసారు కదా చెల్లి చేసిన గోంగూర పండు మిర్చి నిలవ పచ్చడి. మీరు కూడా ఇలాగే చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.